కాబట్టి రేపు పొలాలలో ఉన్న బోర్లు ఇంకిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దానికి మీరు ఏమి చర్యలు తీసుకుంటారని మా యొక్క రైతుల యొక్క అనుమానం ఉంది. ముందు అదొకటి. మళ్ళీ తర్వాత సైనైడ్ ప్రాసెసింగ్ మంచిగా జరగాలని, అది ఎలాంటి ఇది ఇబ్బందులు కలగకూడదని జంతువులకి, దానికి, మనుషులకి, దాని నుంచి అది ఈ రెండు పాయింట్ల మీద నేను మీకు మాకు కొద్దిగా సలహాలు ఇవ్వాలని, మీరు ఏ విధంగా ప్రివెంట్ చేస్తారు వాటర్ మైనింగ్లోకి సీపేజ్ కాకుండా అది చెప్పాలి. అలాగే ఇప్పటి వరకు మీరు 27,000 మొక్కలు నాటామన్నారు, నాటారు. మీ మైనింగ్ లీజ్లో నాటారు, కొంతవరకు రోడ్స్కి నాటారు. కొద్ది అలాగే ఇంతవరకు ఫ్రమ్ డే బిగినింగ్ స్కూల్స్కి అయితే ఏమి, విలేజెస్లో పారిశుద్ధ్యం అయితే ఏమి, ప్రతి ఒక్కటి విలేజెస్కి.